హాయ్ అండి, సింపుల్గా కందిపప్పుతో సాంబార్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, మునక్కాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, టమాటా ముక్కలు వేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక టూ మినిట్స్ ఉడికించుకొని ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం తీసుకోవాలి. చింతపండు రసాన్ని పోసుకోవాలి. పసుపు, కారం వేసుకోవాలి. మునక్కాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకొని ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకోవాలి. ముక్కలు బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ.